కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా తెలుగుదేశం పార్టీ నుంచి సీనియర్ సభ్యుడిగా ఉన్నటువంటి కింజరపు రామ్మోహన్ నాయుడికి అవకాశం దక్కింది. నిన్న తొలిసారి జరిగినటువంటి మోదీ మూడో క్యాబినెట్లో తొలి భేటీకి ఆయన హాజరయ్యారు. Civil aviation ministry విషయంలో ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు, రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాలను ఏ విధంగా సాధించబోతున్నారు అనేది ఆయనతో మాట్లాడదాం. రామ్మోహన్ నాయుడు గారు, తొలుత ఈటీవీ తరపు నుంచి మీకు శుభాకాంక్షలు, అభినందనలు.
Thank you, thank you very much.
తొలిసారి కేంద్ర క్యాబినెట్ మంత్రి అయ్యారు, ఎట్లా ఫీల్ అవుతుంది?
చాలా సంతోషంగా ఉంది. మా శ్రీకాకుళం జిల్లా ప్రజల తాలూకా కల ఇది. మేము ఎంపీగా గెలిపిస్తాం, కేంద్ర మంత్రి అయ్యి రావాలని. ఈరోజు అన్ని పరిస్థితులు కూడా అనుకూలించాయి. మరి ముఖ్యంగా పైనుంచి మా నాన్నగారు ఎర్రన్నాయుడు గారు మాకు ఆశీర్వదించారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు, మరి మా లోకేష్ అన్న గారు ఎప్పుడు కూడా నన్ను తమ్ముళ్ళలా చూసుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు తాలూకా సహకారం, మా శ్రీకాకుళం జిల్లా ప్రజల ఆశీర్వాదం, మరి మా బాబాయ్ అచ్చెన్నాయుడు గారి తాలూకా కృషి, ఆయన తాలూకా బలం, అలాగే మా అమ్మగారు, మా సతీమణి అందరూ కూడా, మా కుటుంబ సభ్యులు అందరి తాలూకా కోరిక ఉండింది ఇది, రాష్ట్ర ప్రజల తాలూకా కోరిక. అది నిజమైనందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. రేపు భవిష్యత్తులో ఈ యొక్క స్థానానికి పూర్తిగా న్యాయం చేసి ఒక మంచి మంత్రిగా పేరు తెచ్చుకోవాలన్న ఉత్సాహం నాలో ఉంది.
గత పదేళ్లుగా మీరు ఒక సభ్యుడిగా ఉన్నారు, సభ్యుడిగానే అనేక అంశాలను లేవనెత్తారు. గత పార్లమెంట్లో మేము ఇప్పుడు ముగ్గురమే ఉన్నా కానీ రాబోయే రోజుల్లో మరింత సంఖ్య పెరుగుతుంది, మాకు కావాల్సినంత టైం మీరు ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి డిమాండ్ చేశారు. సో ఆ పరిస్థితి నుంచి కేంద్ర మంత్రిగా మీరు సమాధానం చెప్పేటువంటి పరిస్థితికి కొన్ని కొంతమంది ఎంపీలను ఫేస్ చేసే పరిస్థితికి వచ్చారు. ఎట్లా ఎట్లా ఫీల్ అవుతున్నారు?
నాకు ఎప్పుడు కూడా అది ఛాలెంజింగ్ కాదండి, ఇది ప్రాసెస్లో ఉన్నదే, అది మనకు తెలిసిందే. మేము గతంలోనే అనుకున్నాం, ఈరోజు ఈ మూడు ఎంపీల స్థానంలో ఉన్నాం, మనం ఏ రకంగా పోరాటం చేస్తున్నామో గ్రౌండ్ లెవెల్లో మనకు తెలుసు. కాబట్టి ఈసారి ప్రజలు తెలుగుదేశం, జనసేన, బీజేపీతో నిలబడతారు, ఆశీర్వదిస్తారు, ఈసారి మంచి మెజారిటీతో గెలిపిస్తారన్న విశ్వాసం నాకు ఎన్నికలకు ముందే ఉండింది. అందుకే పార్లమెంట్లో నేను చెప్పాను, మీరు రెండు రెండు నిమిషాలకి మాకు పోట్లాడే పరిస్థితికి తీసుకొని వచ్చారు, రేపు భవిష్యత్తులో మాకు ఆ పరిస్థితి ఉండదండి, ఇప్పటికైనా ఒక రెండు నిమిషాలు ఇవ్వండి అని అప్పుడు అడిగాను. ఆ మాట ఏ ఎలా అయితే పార్లమెంట్లో చెప్పానో మా ప్రజలు కూడా విన్నారు. ఈసారి మంచి బలంతో పంపించాలనుకుని పదహారు మంది ఎంపీలు టీడీపీ నుంచి, అలాగే ఇరవై ఒక ఎంపీలు ఎన్డీఏ నుంచి ఈరోజు రాష్ట్రం నుంచి ఈరోజు పంపించడం జరిగింది. సో ప్రజలకు అందరికీ నా తాలూకా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు ఒక పార్లమెంట్ సభ్యుడిగా వచ్చి సమస్యలు పరిష్కరిస్తానని అనుకున్నాను, అదనంగా బాధ్యత పెట్టారు. ఈరోజు మిగతా ఎంపీలు కూడా అడిగే ప్రశ్నలకి ఈరోజు సమాధానం చెప్పాలి. ఎక్కడికైనా సరే ఒక బిగినింగ్ అంటూ ఉంటుంది. ఈరోజు ఈ ఈ యొక్క కేంద్ర మంత్రిగా మరొక స్థానానికి ఈరోజు బిగిన్ చేస్తున్నాం. రేపు భవిష్యత్తులో not only Andhra Pradesh, not only మన తెలుగు ప్రజలు, దేశంలో ఉన్నటువంటి ప్రజానికానికి కూడా సేవ చేయడానికి ఒక మంచి అవకాశం దక్కిందని కను అనుకుంటున్నాను. దానికి ఒక బలమైన ముద్ర వేసే విధంగా నా తాలూకు పనితనం చూపిస్తాను.
మీ నాన్నగారు ఎర్ర ఎర్రన్నాయుడు గారు కీలకమైనటువంటి బాధ్యతల్లో గతంలో రూరల్ డెవలప్మెంట్, అదేవిధంగా ఎంప్లాయ్మెంట్, వీటికి సంబంధించినటువంటి బాధ్యతలు నిర్వహించారు. కానీ మీరు ఏకంగా సివిల్ ఏవియేషన్కి రావటము అంటే ఎట్లా ఎట్లా భావిస్తున్నారు మీరు?
Civil aviation చాలా పవర్ఫుల్ మినిస్ట్రీ అండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే నిన్న క్యాబినెట్ మినిస్ట్రీ అయిన తర్వాత అందరికీ ఏ ఏ పోర్ట్ఫోలియోస్ ఇచ్చినా సరే వాళ్ళ పోర్ట్ఫోలియో కంటే civil aviation ఎవరి దగ్గర ఉందని ఒక చర్చ పెట్టుకున్నారు. ఎవరి దగ్గర ఉంది, ఎవరు చూస్తున్నారు ఇదని. సో అందరూ చూసిన తర్వాత మెచ్చుకున్నారు, ఒక మంచి క్యాండిడేట్కి, యంగ్స్టర్కి ఈరోజు ఇచ్చారనంటే ఎంత చాలా విజన్, మంచి విజన్ మోదీ గారు పెట్టుకుని ఉంటారు, అందుకే ఒక యువకుడిగా ఇచ్చారని. చాలా స్కోప్ ఉంది, ఎక్కువ నిధులతో కూడినటువంటిది, ఇన్ఫ్రాస్ట్రక్చర్తో కూడినటువంటిది, సామాన్యులతో కూడినటువంటిది. ఎందుకనంటే ఒకప్పుడైతే రిచ్ మ్యాన్స్ వెహికల్గా ఉండేది, అంటే డబ్బున్న వాళ్ళే ఫ్లైట్లో ప్రయాణించాలి. ఈరోజు మధ్యతరగతి వాళ్ళు కూడా ఎక్కడికి ప్రయాణించాలన్నా సరే కాస్త అందుబాటులో ఈరోజు ప్రైసెస్ వచ్చిన తర్వాత ఈరోజు వినియోగించుకుంటున్నారు. చాలామంది కస్టమర్స్, ఇది ప్రజలు, ప్యాసింజర్స్ ఈరోజు ఫ్లైట్లో ప్రయాణం చేస్తున్నారు కాబట్టి అందరికీ అందుబాటులో వచ్చే పరిస్థితిలో ఉంది. కాబట్టి చాలా ఇంపార్టెంట్ మినిస్ట్రీ ఇది దేశ అభివృద్ధికి కానీ, ప్రపంచంలో ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ అలాగే భారతదేశం తాలూకు అభివృద్ధికి ఇది లింక్ అయి ఉంది కాబట్టి దానికి అనుగుణంగా ఈ యొక్క మినిస్ట్రీని సద్వినియోగం చేసుకొని నేను కష్టపడతాను. మరొక అడ్వాంటేజ్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు, ఆయన ఒక వజ్రాయుధంలాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ఏ మినిస్ట్రీ, ఏ డిపార్ట్మెంటు, అక్కడ ఉన్నటువంటి సెక్రటరీలు కానీ అక్కడ ఉన్న మంత్రి కానీ వాటన్నిటికంటే ఎక్కువ ఇన్ఫర్మేషన్ చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే ఇది అనౌన్స్ అయ్యిందో, నేను ఫైవ్ కిలోమీటర్ స్పీడ్లో పరిగెడితే ఈ సివిల్ ఏవియేషన్లో చంద్రబాబు నాయుడు గారు హండ్రెడ్ కిలోమీటర్ స్పీడ్లో పరి పరిగెడతా ఉంటారు.
అంటే హ్యూమన్ ఎన్సైక్లోపీడియా అంటారా మీరు?
ఎస్, హ్యూమన్ ఎన్సైక్లోపీడియా అండ్ ప్లానింగ్లో ఆయనకి సాటిగా ఇంకెవరు కూడా ఉండలేరు. civil aviation వచ్చిందనంటే దానికి అనుగుణంగా కొన్ని ప్రాజెక్టులు కానీ, దానికి అనుగుణంగా కొన్ని కార్యక్రమాలు కానీ ఆల్రెడీ ఆయన రూపకల్పన చేసుకొని ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని డెవలప్ చేయడానికి ఇది ఎలా సద్వినియోగం చేసుకోవాలో ఆయన దగ్గర పక్కా ప్లానింగ్ ఉంటుంది. అందుకని నేను అందరితో చెప్తున్నాను, రేపు నేను వెళ్తున్నాను స్వేరింగ్కి, కానీ ఆయన వచ్చినప్పుడు మాత్రం నాకు పుస్తకాలతో ప్లానింగ్ రిపోర్ట్లన్నీ కూడా ఇచ్చి పంపిస్తారు ఢిల్లీకని. సో ఆ స్థాయిలో మా కమిట్మెంట్ ఏంటంటే రాష్ట్ర ప్రజలు ఈరోజు ఊహించలేని మెజారిటీ అండి. అసలు ఎప్పుడైనా ఏ ఎలక్షన్లో అయినా చూసారా ఇంత మెజారిటీ, ఇంత పర్సంటేజ్ ఆఫ్ విన్నింగ్? ఎక్కడ కూడా లేదు. ఆశ్చర్యపోతున్నారు మిగతా రాష్ట్రాలు ఏ ఏం చేశారని. సో ఆ స్థాయిలో మెజారిటీ ఇచ్చిన తర్వాత ఈరోజు మేము పనులు చేసి చూపించాలి, మా మేనిఫెస్టోని అమలు చేయాలి, రాష్ట్రాన్ని నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టాలి. ఇది మా తాలూకా ఆలోచన. కాబట్టి రేపు పని మీద మేము ఎక్కువ దృష్టి పెడతాం.
అంటే ప్రధానంగా మీ లక్ష్యం ఏంటి? ఏ లక్ష్యాన్ని ఇప్పుడు మీరు మంత్రిగా, కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత రాష్ట్రం విషయంలో కానీ మిగతా విషయంలో కానీ మీ లక్ష్యాన్ని ఏ విధంగా నిర్దేశించుకున్నారు?
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నేను ముందుగానే అనుకున్నాను, ఏ డిపార్ట్మెంట్ వచ్చినా సరే ఆ డిపార్ట్మెంట్ ద్వారా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా డెవలప్ చేయాలి, అది ఫస్ట్ ప్రయారిటీ అది. సో మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్స్ కానీ, సివిల్ ఏవియేషన్కి సంబంధించినటువంటి ఏ అంశం కానీ ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు నడిపించాలి. నా ఇమీడియట్ టార్గెట్ కూడా భోగాపురం ఎయిర్పోర్ట్. ఆ రోజు అశోక్ గజపతిరాజు గారు మా గురువులు, మా సీనియర్ వ్యక్తి, ఆ రోజు ఆయన ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా రాష్ట్రాన్ని డెవలప్ చేశారు. civil aviation రంగంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ చేశారు, అన్నీ చేశారు. భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా చాలా కృషి చేశారు. మరి మధ్యలోనే అది అలా పెండింగ్ ఉండిపోయింది ప్రభుత్వం మారడం వల్ల. దాన్ని ఇమీడియట్గా టాప్ ప్రయారిటీగా తీసుకొని రికార్డ్ టైంలో భోగాపురం ఎయిర్పోర్ట్ని కంప్లీట్ చేసి ఫ్లైట్ ల్యాండ్ చేయాల్సింది, అది టాప్ ప్రయారిటీగా తీసుకున్నాం. మిగిలిన ఎయిర్పోర్ట్స్ కూడా విజయవాడ కానీ, తిరుపతి కానీ, రాజమండ్రి, కర్నూలు, కడప ఇలా చాలా డిఫరెంట్ స్టేజెస్లో ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి, అవన్నీ కూడా డెవలప్ చేయాలి. అది one of the top priorities. అలాగే దేశ స్థాయికి వచ్చేసరికి ఒక బలమైన ముద్ర రామ్మోహన్ నాయుడు ఈ మినిస్ట్రీని తీసుకొని చేశాడనంటే చరిత్రలో గుర్తుండిపోయే విధంగా కార్యక్రమాలు చేయాలని, ఒక ఇన్స్పిరేషన్గా ఈ యొక్క మినిస్ట్రీని తీసుకొని రావాలని అది కూడా ఒక ఛాలెంజ్గా పెట్టుకున్నాను. సో స్టేట్ ఒకటి, దేశంలో కూడా ఈ యొక్క మినిస్ట్రీ తాలూకా శక్తి ఏంటో, పొటెన్షియల్ ఏంటో ప్రజలకి చూపించాలి. అలాగే మోదీ గారు నాకు ఇచ్చిన బాధ్యత కూడా నిరూపించుకోవాలని అది కూడా ఒక ప్రయారిటీగా పెట్టుకొని పనిచేస్తాను.
అంటే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు సివిల్ aviation మినిస్టర్గా ఉన్నటువంటి అశోక్ గజపతి రాజు గారు తనదైనటువంటి ఒక ముద్ర వేసుకున్నారు. అంటే ఉదా ఉడాన్ స్కీమ్ కావచ్చు, అదేవిధంగా ప్యాసింజర్స్ని అధికారులకు చేరువ చేయడం కావచ్చు, రకరకాల యాప్స్ తీసుకురావడము, ఈ విధంగా తీసుకొచ్చారు. సో మీకు ఉన్నటువంటి ఆలోచన ఏంటి?
ఇలానే కస్టమర్స్ని కూడా టాప్ ప్రయారిటీగా తీసుకొని, ప్యాసింజర్స్ని టాప్ ప్రయారిటీగా తీసుకొని వాళ్ళకి సేఫ్టీ, సెక్యూరిటీ, సాటిస్ఫాక్షన్ ఇలాంటి విషయాల్లో మాత్రం ఎక్కడా కూడా డీవియేషన్ లేకుండా పనిచేయడానికి మినిస్ట్రీ తరపున మేము అన్ని సహాయ సహకారాలు కూడా అందిస్తాం. అలాగే మీరు అన్నట్టుగా ఉడాన్ స్కీమ్ లాంటిది ఇంకా సామాన్యులకి ఫ్లైట్ ట్రావెల్ని కనెక్ట్ చేయడానికి కానీ, చిన్న చిన్న నగరాల్లో కూడా ఆ కనెక్టివిటీని అందించడానికి కానీ, అది కూడా భవిష్యత్తులో, ఎందుకనంటే దీని మీద ఇంకా పట్టు రావాలి. పెద్ద మినిస్ట్రీ ఇది, వాస్ట్ మినిస్ట్రీ, ఇంటర్నేషనల్ లెవెల్లో కనెక్ట్ అయినటువంటి మినిస్ట్రీ కాబట్టి కొన్ని రివ్యూ మీటింగ్లు కూడా పెట్టుకొని ఒక విజన్తో, ఒక ప్లానింగ్తో దీన్ని ఖచ్చితంగా ముందుకు చేస్తాం. ఒక మార్క్ వదిలే విధంగా ఒక మంచి స్కీమ్ను కూడా తీసుకొని రావడానికి నా వంతుగా ప్రయత్నం చేస్తాను.
కానీ వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో చేరటము, బీజేపీకి పూర్తి స్థాయిలో మద్దతు తెలపటము, వీటి ద్వారా ఆంధ్రప్రదేశ్కి అవసరమైనటువంటి నిధులు సేకరణ కావచ్చు, డెవలప్మెంటల్ యాక్టివిటీస్కి అవసరమైనటువంటి అన్ని రకాల సహాయ సహకారాలు కావచ్చు అని చెప్పాను. కానీ సివిల్ aviation మినిస్ట్రీకి మీరు రావడంతో అది ఏ విధంగా సాధ్యమవుతుంది అనుకుంటున్నారు?
మీకు వాస్తవం చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన తర్వాత మనకి ఇక్కడున్న ముప్పై మినిస్టర్లు అంటున్నాం కదా, ముప్పై మినిస్టర్లు మనకు అవసరమే రాష్ట్రానికి. అలాగని ముప్పై మినిస్టర్లు మనం తీసుకోలేం కదా. ఏ మినిస్ట్రీలు ఇచ్చినా మిగతా మినిస్ట్రీలతో మనం కోఆర్డినేట్ చేసుకోవాలి. అది ఈరోజు civil aviation ministry ఉన్న దీని తరపున మనం రాష్ట్రానికి న్యాయం చేస్తాం. మిగిలిన మినిస్టర్స్తో కూడా మనం కోఆర్డినేట్ చేసుకుంటాం. ఏ సమస్యలు ఉన్నాయో ఆ మినిస్టర్స్ తాలూకా సహకారం తీసుకొని. వన్ బిగ్ అడ్వాంటేజ్ ఏంటంటే మనకున్న పొజిషన్ వల్ల చాలా గౌరవం ఈరోజు ఎన్డీఏ నుంచి లభిస్తుంది. మోదీ గారు కూడా చాలా పెద్ద ఎత్తున ఆంధ్రాకి ఏదో చేయాలన్నటువంటి కుతూహలంతో ఉన్నారు. రేపు స్వేరింగ్ ఇన్ సెరమనీకి కూడా ప్రధానమంత్రి గారు రాబోతున్నారు. ఎందుకు? ప్రజలకు కూడా ఒక నమ్మకం, అంటే ప్రధానమంత్రి కూడా మీ రాష్ట్రంతో ఉన్నాడు, మీ ముఖ్యమంత్రితో ఉన్నాడు, మీ సమస్యల మీద ఒక దృష్టి పెడతాడు అనే నమ్మకం కల్పించడానికి ఆయన కూడా ఉన్నారు. కాబట్టి ఈరోజు ఈ మినిస్ట్రీ మనకున్న మిగిలిన డిపార్ట్మెంట్స్ని కూడా సద్వినియోగం చేసుకుంటాం. నాకు కూడా వ్యక్తిగత పరిచయాలు, రిలేషన్స్ అందరితో కూడా ఉన్నాయి. అందరి మినిస్ట్రీల దగ్గరికి గతంలో కూడా చాలామంది మినిస్ట్రీలుగా చేస్తే నేను గంటల తరబడి అపాయింట్మెంట్లు తీసుకొని వాళ్ళకి కలిసి చాలా సమస్యలకి పరిష్కారం వెతికాం. ఈరోజు మాకు వాళ్ళ కొలీగ్స్గా ఈరోజు వాళ్ళందరూ కూడా ఉన్నారు. సో వాళ్ళందరి తాలూకా సహకారం తీసుకుంటాం. ఈరోజు ఒక యంగెస్ట్ మెంబర్గా ఈరోజు క్యాబినెట్లో నేను ఉన్నాను. సో వాళ్ళకు కూడా కాస్త అభిమానం ఉంది, యంగ్స్టర్గా ఉన్నాడు, మనం సపోర్ట్ చేయాలి, మనం కూడా ఎంకరేజ్ చేయాలని. సో అవన్నీ కూడా యూటిలైజేషన్ మన రాష్ట్రానికే నేను చేస్తాను. కాబట్టి ధైర్యంగా ఉండమంటున్నాను. ఈరోజు మనం ఒక మినిస్ట్రీలో ఉన్నామంటే అన్ని మినిస్ట్రీలు మనకున్నట్టుగానే నేను అన్ని కూడా సాధించి పెడతానని తెలియజేస్తున్నాను.
Thank you. మరొకసారి ఈటీవీ తరఫున మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you. Thank you.
Thank you. So ఇది రామ్మోహన్ నాయుడు గారు చెప్తుంది. Arun Kumar, E T V news, New Delhi.